హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Avvari's Kitchen. నేను మీ మంజుల. ఈ రోజు నేను చూపిస్తున్న రెసిపీ వచ్చేసి ఒక హెల్తీ అండ్ టేస్టీ రెసిపీ చూపించబోతున్నానండి. అదేమిటంటే Multigrain Dosa. చాలా బాగుంటుంది, చాలా హెల్తీ కూడా. వారానికి ఒక్కసారి అయినా కానీ ఇంట్లో ఇలా ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టారనుకోండి, ముఖ్యంగా పిల్లలకి చేసి పెట్టారంటే చాలా హెల్తీగా ఉంటారండి. టేస్ట్ చాలా బాగుంటుంది. లేట్ చేయకోకుండా ఇప్పుడు ఇంత హెల్తీ అయిన టేస్టీ దోశని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. మీరు చేసే లైక్ల వల్ల ఈ వీడియో ఇంకా కాస్త ముందుకు వెళ్తుంది. లేట్ చేయకోకుండా ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్లేట్లోకి ఒక కప్పు శనగబ్యాళ్ళు వేసుకోవాలండి, ఒక కప్పు ఉద్దిబ్యాళ్ళు వేసుకోవాలా, ఒక కప్పు పొట్టు పెసలు వేసుకోవాలా, ఒక కప్పు జొన్నలు వేసుకోవాలా, ఒక కప్పు రాగులు వేసుకోవాలా, ఒక కప్పు ఉద్దిబ్యాళ్ళు వేసుకోవాలండి, ఒక కప్పు బియ్యం వేసుకోవాలా, ఓ పావు టీ స్పూన్ అంతా మెంతులు వేసుకోవాలి. కావాలనుకుంటే ఇందులోకి ఇంకా అటుకులు వేసుకోవచ్చు, మీకు ఇష్టమైన ఏదన్నా కానీ దినుసులు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ శుభ్రంగా ఒక 3 సార్లు బాగా కడుక్కోవాలండి. కడుక్కొని దీన్ని మరి నీళ్లు పోసి మూత పెట్టి ఒక 6 గంటల సేపు దీన్ని నానబెట్టేసుకోవాలా. 6 గంటల తర్వాత తీసి చూపిస్తున్నా చూడండి, అన్ని బాగా నానిపోయినాయి ఈ బ్యాళ్ళన్నీ. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంచేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీకి కానీ గ్రైండర్లో కానీ గ్రైండ్ చేసుకోవాలా. నేనైతే గ్రైండర్లో చేసుకున్నా. గ్రైండర్లో చేసుకోవడం వల్ల దోశలు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి రాత్రంతా దీన్ని నానబెట్టేసుకోవాలా. ఉదయాన్నే తీసి చూపిస్తున్నా చూడండి, ఎంత బాగా పొంగిందో కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను ఉప్పు వేసేసుకోవాలండి. వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలా. ఇందులోకి ఏమి వంట సోడా వేసుకునే అవసరమే లేదండి, చాలా స్మూత్గా ఉంటాయి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని కావాలనుకుంటే మీరు ఒక హాఫ్ గ్లాస్ అన్ని వాటర్ వేసుకోవచ్చు, నేనైతే వేసుకోలేదు. ఇప్పుడు దీన్ని ఇంత బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెన్నం పెట్టేసుకొని, పెన్నం బాగా వేడైనాక మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక ఉల్లిపాయని బాగా తిక్కుకోవాలండి పెన్నానికి. ఈ విధంగా ఒక స్పూన్ నూనె వేసుకున్న తర్వాత ఉల్లిపాయని తిక్కొని ఒకే ఒక గంటని పిండి వేసుకొని ఈ విధంగా పల్చగా దోశని వేసుకోవాలా. ఈ విధంగా పల్చగా దోశ వేసుకున్నాక ఇందులో నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవచ్చండి. నూనె కంటే నెయ్యి వేసుకుంటే దోశ చాలా టేస్టీగా ఉంటుంది. వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని కాల్చుకోవాలా. రెండు వైపులు తిప్పి కాల్చుకునే అవసరం లేదండి, ఒక వైపు తిప్పి కాల్చుకుంటే చాలు. చూడండి ఎంత ఎర్రగా వచ్చేసిందో కదా, చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం చాలా ఈజీ అండి. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్స్లో చెప్పండి. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి ప్లీజ్. దీన్ని టమోటా పచ్చడి కానీ కొబ్బరి పచ్చడితో కానీ చేసుకుని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు మీ ఇంట్లో ట్రై చేయండి.